రెండు నెలల క్రితమే మనం చర్చించుకున్నట్లే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారిని గోవా గవర్నర్గా నియమించుకుంటూ గౌరవనీయులైన మేడం రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు నిర్ణయం తీసుకున్నారు. మూడు రాష్ట్రాలకు గవర్నర్లను నియమించుకుంటూ రాష్ట్రపతి ఉత్తర్వులు వెలువడ్డాయి. అందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన పూసపాటి అశోక్ గజపతిరాజు గారిని గోవా గవర్నర్గా నియమించారు. మనం రెండు నెలల క్రితమే మాట్లాడుకున్నాం, గవర్నర్గా ఒకరికి అవకాశం ఇస్తాం, మీ ఎవరు కావాలో చెప్పండి అని చంద్రబాబు నాయుడు గారిని కేంద్రం అదే పెద్దలు అడిగారు, ఢిల్లీ పెద్దలు. సో మూడు పేర్ల చుట్టూ అయితే స్క్రూటినీ జరిగింది. అశోక్ గజపతిరాజు గారు ఒకరు, యనమల రామకృష్ణుడు గారు ఒకరు. యాక్చువల్గా వర్లరామయ్య గారికి కూడా బాగా ఆశ ఉండే కానీ రాజ్యసభ ఎంపీ అనుకున్నారు, కాలే. ఇది ఆశనే ఉండే కానీ బట్ తెలుగుదేశం పార్టీ మీడియాలో అప్పుడు ఇప్పుడు వర్లరామయ్య గారి పేరు వినిపించిన తనను పరిగణలోకి తీసుకున్నారో లేదు కానీ బట్ అశోక్ గజపతిరాజు గారు ప్లస్ యనమల రామకృష్ణుడు గారు వీళ్ళిద్దరినీ అయితే ఎవరో ఒకరిని గవర్నర్గా పంపిస్తారు అని చెప్పి మాట్లాడుకున్నది. సో ఇప్పుడు యనమల రామకృష్ణ గారికి ఇప్పుడే వాళ్ళ కుటుంబం నుంచి ఒక ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. అందుకని చెప్పి తనకైతే ఏమి అంటే తనను పరిగణలోకి తీసుకున్నట్లయితే లేరు. ఇంకా అశోక్ గజపతిరాజు గారు అయితే మొన్న ఎన్నికల్లో పోటీ చేయలేదు. వాళ్ళ కుమార్తె అదితి గజపతిరాజు గారు విజయ తను విజయనగరం ఎమ్మెల్యేగా అయితే ప్రస్తుతం గెలిచారు, మొన్న ఎన్నికల్లో కొనసాగుతూ ఉన్నారు. అశోక్ గజపతిరాజు గారు అయితే పోటీ చేయలేదు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి అత్యంత విధేయుడుగా ఉన్నారు. ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒకసారి ఎంపీగా ఉన్నారు అశోక్ గజపతిరాజు గారు. సో ఇక మన ప్రభుత్వం వచ్చిన తర్వాత టీటీడీ చైర్మన్ ఇస్తారనుకున్నారు కానీ వాళ్ళ వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఒక ట్రస్ట్ కానీ చైర్మన్గా ఉన్నారు. మేబీ టెక్నికల్గా పాసిబుల్ అయినట్లు లేదు, టెక్నికల్గా పాసిబుల్ అయితే అవ్వలేదు, అందుకనే ఇచ్చినట్లేరు. సో ఇప్పుడైతే గవర్నర్గా నియమించుకుంటూ ఆర్డర్స్ వచ్చాయి. తెలుగు రాష్ట్రాల నుంచి మన రాష్ట్రం నుంచి అయితే ఇప్పటివరకు కంభంపాటి హరిబాబు గారు ఉన్నారు గవర్నర్గా. తెలంగాణ నుంచి అయితే బండారు దత్తాత్రేయ గారు ఉన్నారు. వాళ్ళిద్దరు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఫస్ట్. ఇప్పుడు మిత్రపక్షం టీడీపీ నుంచి అశోక్ గజపతిరాజు గారిని అయితే నియమించుకుంటూ నిర్ణయం వెలువడింది.